హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పప్పు అయితే వండుతున్నానండి. కందిపప్పు, మామిడికాయ, టమాటా కూడా వేస్తానండి. పప్పు అయితే వండుతున్నాను, చూపిస్తాను మీకు. ఒకవేళ నచ్చితే ట్రై చేయండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పప్పు అయితే వేసానండి కడిగి. ఇంకా మామిడికాయ, టమాటా అవి అయితే కోస్తున్నాను నేను.
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి కూడానే ఇవి అయితే కోసి అయితే వేస్తాను. మామిడికాయ అయితే ముందుగా నేను చెక్కిసుకుని ఉంచుకున్నానండి. చెక్కిసుకుని ఉంచుకుని చిన్న చిన్న ముక్కలు అయితే తీసుకుని ఇంకా ఇలాగైతే కోసుకుంటున్నాను. టమాటా కూడా కోసాను, నాలుగు ముక్కలే కోసాను టమాటా. ఉడికిపోతుంది కదా, మెత్త ఉడికిపోయాక మనం అయితే పప్పు గుత్తి అయితే కలబెట్టేసుకుందాం. ఎందుకంటే ఇవైతే కోసాను, అయితే పప్పులు అయితే వేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు మనం పసుపు నేనైతే అన్నీ వేసేస్తాను, మొత్తం అన్నీ అయితే వేసేస్తాను నేను. ఇంకండి పసుపు, ఉప్పు, కారం,
కారం, ఆవాలు
కొద్దిగా అంతా నేను ఆయిల్ అయితే వేస్తానండి. కొద్దిగా పప్పు అయితే బేగ ఉడుకుతుంది, బేగ ఉడుకుతుంది అనుకో మనం ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేసానండి. అంతే అండి. నేను ఇంకా వేయవలసిన ఆవాలు అయితే తాలింపులు వేసుకుంటాను అన్నమాట.
ఆవాలు.
పప్పు అయితే ఉడికాక చూపిస్తాను. ఉడికేస్తుంది చూడండి. టీ అయితే తెచ్చి పెట్టుకుంటున్నాను తాగాక. పప్పు అయితే ఉడుకుతుంది ఉంది ఉడికిపోయింది. ఇంకా కొద్దిగా అయితే వాటర్ ఉంది, వాటర్ కూడా ఇంకిపోయాక అయితే పప్పు అయితే కలబెట్టుకుందాం మనం. పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు అయితే బాగా పప్పు గుత్తి అయితే కలబెట్టి ఇంకా పప్పు అయితే తాలింపు వేసాను. ఇందాక వీడియో ఇద్దరు కొన్నాను అవ్వలేదు. ఇంకోండి. ఓకే అండి, బాయ్.